Welcome to S N Channel. U P S రద్దు కోసం మార్చి రెండున చలో ధర్నా చౌక్ సిపిఎస్ఈయు స్టేట్ ప్రెసిడెంట్ సీతా ప్రజ్ఞ వెల్లడించారు. కేంద్రం తీసుకొస్తున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానానికి వ్యతిరేకంగా మార్చి రెండున హైదరాబాద్లో ధర్నా చౌక్ మహాధర్నా నిర్వహించనున్నట్టు సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గంగాపురం సీతా ప్రజ్ఞ తెలిపారు. కేంద్ర ఆర్థిక శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ విధానాన్ని యూపీఎస్ను రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. మంగళవారం హైదరాబాద్లోని అబిడ్స్ భీమాభవన్లో సిపిఎస్ స్టేట్ నోడల్ ఆఫీస్ ముందు UPS ప్రతులను దగ్ధం చేసి నిరసన తెలిపారు. UPS విధానం ఉద్యోగి భవిష్యత్తును ఉరిలాంటిదని పేర్కొన్నారు. పాత పింఛను విధానంలో ఉద్యోగి తన జీపీఎఫ్లో దాచుకున్న సొమ్మును ఉద్యోగ విరమణ తర్వాత వంద శాతాన్ని తిరిగి ఇస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా సిపిఎస్ విధానంలో అరవై శాతం తిరిగి ఇస్తారని, కానీ యూపీఎస్లో మొత్తం సొమ్ముని సర్కారే తీసుకుంటుందని పేర్కొన్నారు. ప్రతి నెల బేసిక్ ప్లస్ డిఏలో పది శాతం చొప్పున తన సర్వీస్ కాలంలో ఉద్యోగి దాచుకున్న మొత్తాన్ని సర్కార్ ఎన్పిఎస్ ట్రస్టుకు ఇస్తే గానీ సర్వీస్ పింఛన్ నిర్ణయం జరిగేది జరిగేదనేది దారుణమని వివరించారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని నిరసన చే నిరసన చేస్తుంటే ఈ UPS విధానం తీసుకురావడం దారుణమని వారు వెల్లడించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.